హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు సుద్దలతో సాపట్లు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది పాతకాలపు వంట. సుద్దలన్నా సజ్జలన్నా ఒకటే. sojja sapatlu ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని 3 గ్లాసుల సద్దలు తీసుకోవాలి. అర గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఒక పావు గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. మీరు కప్పుతోటి తీసుకున్నట్లయితే 3 కప్పుల సద్దలకి అరకప్పు బియ్యము, పావు కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని నైట్ అంతా నాననివ్వాలి. ఇవి నైట్ అంతా నానాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఇంకొకసారి కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని సద్దులను తీసుకొని ఇప్పుడు దీంట్లో 10 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, కొంచెం అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి 2 కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వేసుకోండి, మిగతాది తర్వాత గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిగిలిన సొద్దల్ని కూడా ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాపట్లను వేసేసుకుందాం. దోశల పెన్నం పెట్టుకొని ఇలా సాపట్లు వేసేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలి, లేకుంటే ఈ సొద్దలు కాబట్టి సాపట్ల మీద తెల్ల తెల్లగా వస్తుంది. కాబట్టి మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటే ఉంచాలి. తర్వాత దీని మీద ఆయిల్ వేసేసుకోవాలి. ఇది ఎర్రగా అయ్యేంత వరకు కాలనివ్వాలి. చూడండి, మధ్యలో ఎర్రగా అయింది, కాలింది. బెల్లం వేసావు కాబట్టి ఇది ప్యాన్కి అతుక్కుంటుంది, కాబట్టి నిదానంగా తీసుకోవాలి.
ముందు సైడ్స్కి తీసుకొని తర్వాత మధ్యలో తీసుకోవాలి. అప్పుడే సాపట్లు విరిగిపోకుండా వస్తాయి. బెల్లం వేయడం వల్ల మనకి కలర్ చూడండి ఎర్రగా వస్తాయి.
ఇంకొక సాపట్టు వేసుకుందాం. ఈ సాపట్ల టేస్ట్ అనేటివి చాలా బాగుంటుంది, కారంగా తీయగా. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి. ఇది పాతకాలపు వంట అండి. ఇది హెల్తీ కూడా, ఎందుకంటే సొద్దలతో మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ సొద్దలు అనేటివి హెల్త్కి ఎంతో మంచివి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ సాపట్టు కూడా కాలింది, ఇప్పుడు తీసేసుకుందాం. కొంచెం తీయడమే నిదానంగా తీసుకోండి, బెల్లం కాబట్టి కరుగుతుంది, ప్యాన్కి అతుక్కుంటుంది అనమాట. కాబట్టి నిదానంగా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.